కర్నూలులోని ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదివే విద్యార్థినిపై చేతబడి కలకలం రేపింది. కళాశాల హాస్టల్లో నిద్రిస్తున్న సమయంలో జుట్టు కత్తిరించి కత్తితో చేయి కోశారు. విద్యార్థిని గట్టిగా కేకలు వేయడంతో దుండగులు పారిపోయారు. కళాశాల భవనంలోనే విద్యార్థినిపై చేతబడి చేయడం కలకలం రేపుతోంది. కత్తిరించిన జుట్టు ఫోటో నిమ్మకాయలతో చేతబడి చేసి చంపుతామంటూ బెదిరింపులు పాల్పడ్డారు. ఇంత జరిగినా కళాశాల యాజమాన్యం మాత్రం తల్లిదండ్రులకు కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వలేదు. తోటి విద్యార్థినుల సమాచారంతో తల్లిదండ్రులు, విద్యార్థి సంఘం నాయకులు కళాశాలకు చేరుకుని ఆందోళన చేపట్టారు.
మీరు.
మా పాప junior college first year B I P C student. రాత్రి పన్నెండున్నర గంటలకు నైటు ఇన్సిడెంట్ జరిగింది. మా పాప మీద హత్యాయత్నం జరిగింది. మధ్యరాత్రి వచ్చి పన్నెండున్నర ఒంటి గంట టైంలో మా పాప మీద హెయిర్ కట్ చేసి కత్తితో దాడి చేసి మరి చేతిని కట్ చేసి వెళ్ళారు. ఎవరని తెలియదు. అయితే మాకు ఉదయం పదకొండున్నర వరకు కూడా, మాకు మధ్యాహ్నము పది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఈ సంగతి తెలియదు. మా పాప ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి చెప్పడం ద్వారా మాకు ఈ విషయం తెలిసింది. మేము వెంటనే ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే, లేదు సార్ విచారిస్తున్నాము, చూస్తున్నాము, మాట్లాడుతున్నాము అంటున్నాడు అన్నాడు. అంటే ఏంటి ఇది, ఎంతవరకు ఇది సిచ్యువేషన్ వెళ్ళిందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అంటే రాత్రి పన్నెండున్నరకు జరిగితే మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇంతవరకు ఉన్నారంటే కారణం ఏంటి? దాని మీద కొన్ని లెటర్స్ కూడా ఉన్నాయి. I will kill you, నువ్వు ఎలా ఫస్ట్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, నువ్వు నా మాకంటే లేట్గా జాయిన్ అయ్యావు, నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, నువ్వు చదవకూడదు, నువ్వు నీకు మార్క్స్ తక్కువ రావాలి, నీకు ఈసారి మార్క్స్ ఎక్కువ వస్తే నీ ఏం చేస్తాను చూడని రెండు లెటర్స్ కూడా ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి.
పాప ఫస్ట్ వచ్చింది, అంటే లేటుగా జాయిన్ అయింది పాప. పాప ఫస్ట్ వచ్చింది పాప ఫస్ట్ వచ్చింది ఈసారి ఇలానే నువ్వు ఫస్ట్ వస్తే మాత్రము ఖచ్చితంగా నిన్ను I will kill you అని చెప్పేసి ఒక ఫోటో పెట్టి, పాపది చిన్నప్పుడు ఫోటో వాళ్ళు పెట్టుకుంటే ఆ ఫోటో పెట్టేసి ఆ దానిపైన I will kill you అని రాసినారు. అక్కడే మా పాప కూడా ఉండడం వల్ల మా పాప ఫోన్ చేసి చెప్పింది, ఇది విషయము అన్న, ఇలా చేయి కోసినారు, ఇట్లా ఇబ్బంది ఉంది, హాస్పిటల్ కూడా ఇప్పుడే పోయొచ్చామన్నారు. మరి మిడ్ నైట్ నుంచి జరిగితే హాస్పిటల్ తీసుకెళ్ళంటే తీసుకెళ్ళలేదు అని చెప్పినారు. సో మేము అప్పుడు బయలుదేరి వచ్చినాం. ప్రిన్సిపాల్ ఫోన్ చేసి ప్రిన్సిపాల్ అయితే రెస్పాండ్ ఇవ్వట్లేదు. ఫస్ట్ నుంచి అలానే చేస్తున్నాడు. వీడికి వచ్చి.
ఎస్ఆర్ మహిళా గర్ల్స్ క్యాంపస్ లో ఒక అమ్మాయి థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళేసి అమ్మాయి జుట్టు కత్తిరించి అమ్మాయి దగ్గర నిమ్మకాయలు కట్ చేసి పెట్టి ఒక చాకు అట్లాగే ఒక లెటరు పెట్టడం అనేది జరిగింది. అయితే అమ్మాయి చేయి కోసినప్పుడు కొంచెం బాధ అనిపించేసి ఏడ్చుకుంటే మామూలుగా పెడబొబ్బలు పెడితే పక్కన ఉన్నటువంటి అమ్మాయిలు లేచి అరిచే లోపు పారిపోయినారు. ఇది చాలా నిజంగా విచారించదగినటువంటి విషయం. సిగ్గుతో తలదించుకోవాలా ఎస్ఆర్ కళాశాల యాజమాన్యం. ఈ రోజు అమ్మాయిలకి పటిష్టమైనటువంటి భద్రత లేకుండా, అమ్మాయిలకు సంబంధించినటువంటి ఆ ఇది లేకుండా, అలాగే సీసీ కెమెరాలు లేకుండా, ఏమీ లేకుండా కూడా కళాశాల.